చాలా ఘోర ఓటమిని చవిచూశారు ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, అలాగే ఆ పార్టీకి సంబంధించిన అధినేత, ఇప్పుడు ప- అంటే ఇప్పటి వరకు ఉన్న రూలింగ్ పార్టీ ఆ, అధినేత అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే గత ఏ గతసారి ఎన్నికల ఫలితాలు కనుక చూసుకున్నట్టయితే కనీసం ప్రతిపక్ష హోదా కూడా చంద్రబాబు నాయుడు దక్కించుకోలేనంత పరిస్థితిలోకి వెళ్ళారు. కానీ అదే సమయంలో ఒక్కసారిగా గోడకేసిన బంతి అంతకన్నా రెట్టింపు వేగంతో వస్తుంది అన్నట్టుగా చంద్రబాబు నాయుడు కూటమి అసలు అబ్బో విజయ ఢంకా మోగించింది. ఇప్పటి వరకు కేవలం సంక్షేమం మాత్రమే దృష్టి పెట్టిన జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి పరంగా పూర్తిగా సున్నాగా మారిపోవడంతో ప్రజలు ఆ అభివృద్ధికే పట్టం కట్టారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. అయితే ఇక అసలు నిజానికి ఎగ్జిట్ పోల్స్లో కనుక చూసుకున్నట్టయితే ఇంత దారుణమైన ఫలితం అయితే ఎగ్జిట్ పోల్స్లో లేదు. ఆ, చంద్రబాబు నాయుడు గెలుస్తాడని, కూటమి వస్తుందని చెప్పారు. కానీ కనీసం చాలా tough competition Y S Jaganmohan Reddy ఇస్తారు అని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్పడం జరిగింది. కానీ ఊహించని విధంగా మొదటి రెండు రౌండ్లలోనే ఆ, ఊహించని ఫలితాలు రావడంతో ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా ఆ, చాలా ఇదిగా మారిపోయారనమాట. అంటే నేను చేసిన మంచి ఏమైపోయింది, మేము ఎంతో మందికి ఎంతో మేలు చేసాం, వాళ్ళందరూ మమ్మల్ని మర్చిపోయారా అంటూ ఎమోషనల్గానే ఆయన స్పీచ్ ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఆయన రెండు మూడు రౌండ్లు పూర్తయిపోయిన వెంటనే ఇంకా ఆయన పదవి పోతుందని చెప్పేసి ఆయన రాజీనామాకు వెళ్ళటము, అలాగే ఇన్నాళ్ళు ఆయనకి సపోర్ట్ చేసిన కొంతమంది వాలంటీర్ల దగ్గరికి వెళ్ళి ఆయన స్పెషల్గా అందరికీ కూడా పేరు పేర కృతజ్ఞతలు చెప్పటము జరిగిందనమాట. అయితే నిజానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏంటి అంటే, అసలు పార్టీ అంటేనే వాలంటీర్లు, ప్రజల అభివృద్ధి అంటే వాలంటీర్ల చేతిలో ఉంది అన్నంతగా ఆంధ్రప్రదేశ్ భవితవ్యం మారిపోయింది. అలా కాకుండా ఎంప్లాయ్మెంట్ జోన్ క్రియేట్ చేయటం కానీ, లేకపోతే క్యాపిటల్ నిర్ణయించడంలో ఒక ఒక స్పెషల్ ఫోకస్ ఇవ్వటం కానీ, ఓన్లీ సంక్షేమ పథకాలు మాత్రమే కాకుండా ఎంప్లాయ్మెంట్ని జనరేట్ చేయటం, ఉద్యోగాలను జనరేట్ చేయటం లాంటివి పూర్తిగా ఆయన విస్మయించడం వల్లనే ఆయన ఓటమి పాలయ్యారు. కాకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఆ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన వాలంటీర్ వాలంటీర్ అని అంటూనే ఇక ఆఖరికి ఎలక్షన్ల ఫలితాలు వచ్చే సమయంలో కూడా ఆయన వాలంటీర్ల దగ్గరికే వెళ్ళి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఎగ్జిట్ పోల్స్ను ఒక్క ఫలితాన్ని కూడా తారుమారు చేసేయడం ఇప్పుడు మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం.